Hi friends, welcome back to my channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So మన ఛానల్ సక్సెస్ అయినప్పటి నుంచి మంత్లీ మంత్లీ పూర్ పీపుల్స్కి ఫుడ్ అయితే డొనేట్ చేయాలి అనేది నా డ్రీమ్, నా కల, నా లక్ష్యం ఇది. ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, సో ఇప్పటికే అందరికీ తెలిసి ఉంటుంది ఇది ఇన్సిడెంట్ ఏంటంటే, హైదరాబాద్ సంధ్యా థియేటర్లో ఒక ఫ్యామిలీ అయితే సినిమా పుష్ప 2 సినిమా చూడడానికైతే ఒక ఫ్యామిలీ వెళ్ళారనమాట. సో వాళ్ళకి ఒక పాప ఒక బాబు, చిన్నపిల్లలు ఇద్దరు సినిమా చూడ్డానికి అయితే వెళ్ళారు. సో 1100 1200 పెట్టేసి సినిమా చూడడానికి అయితే వెళ్ళారనమాట నలుగురు, ఒక పాప ఒక బాబు వాళ్ళ అమ్మ నాన్న. సో సినిమా చూడడానికి అయితే వెళ్ళారు. సో అక్కడ సడన్గా అల్లు అర్జున్ గారి ఎంట్రీ ఇవ్వడంతో అక్కడున్న క్రౌడ్ అంతా ఒక్కసారిగా చాలా కంట్రోల్ చేయనటువంటి పరిస్థితికి అయితే వెళ్ళిపోయిందనమాట. సో పోలీసులు కూడా అక్కడ తక్కువ ఉండటంతో ఒక రకమైనటువంటి తొక్కిసలాట అయితే జరిగిందని చెప్తున్నారు. సో ఈ ఇన్సిడెంట్లో రేవతి అనే మహిళ అయితే చనిపోవడం జరిగింది. రేవతి అనే మహిళ అయితే చిన్న పాప చిన్న బాబు ఉన్నారు కదా, సో వాళ్ళ అమ్మగారు అయితే చనిపోవడం జరిగిందనమాట. సో పిల్లలిద్దరు ఇప్పుడు ప్రస్తుతం అనాథలయ్యారని చెప్పొచ్చు. సో వాళ్ళ అమ్మ అయితే చనిపోవడం జరిగింది. సో ఆ అబ్బాయికి కూడా బాగా దెబ్బలైతే తగిలాయంట. సో హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నాడనేసి తెలిసింది. సో సాధ్యమైనంత వరకు అందరికీ పేరెంట్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా నేను మన ఛానల్ తరపున, రిలీజ్కి చిన్నపిల్లల్ని ఇంట్లో ఫ్యామిలీతో రిలీజ్కి వెళ్ళకండి, ఓకేనా. ఒక 20 days, 10 days, 1 week తర్వాత క్రౌడ్ ఆటోమేటిక్గా తగ్గుతుంది కాబట్టి ప్రశాంతంగా వెళ్ళేసి సినిమాని అయితే చూసి ఎంజాయ్ చేసి రండి. అంతేగాని రిలీజ్కి వెళ్ళేసి అక్కడ ఎక్కువ క్రౌడ్ ఉంటుంది కాబట్టి ఇబ్బంది పడి తొక్కిసలాట. ఇప్పుడు చూడండి, ఆమె చనిపోయిందనమాట, రేవతి అనే ఆమె. ఇప్పుడు పోయిన ప్రాణం తిరిగి రాదు కదా. సో చాలామంది రకరకాల కామెంట్లు అయితే చేస్తున్నారు అల్లు అర్జున్ గారి మీద. సో ఇంకా స్పందించలేదు స్పందించలేదు అని. సో చివరికి అయితే స్పందించాడు అనమాట. స్పందించేసి తక్షణ సాయం, నా నుంచి తక్షణ సాయం 25 లక్షలు చేస్తాను అనేసి అమౌంట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో అలాగే హాస్పిటల్లో ఉన్న అబ్బాయి ఐసీయూలో ఉన్నాడు కదా, ప్రాణాపాయ స్థితిలో అయితే ఉన్నాడు అనమాట ఆ చిన్న బాబు. సో అతనికి కూడా హాస్పిటల్కు ఖర్చు ఎంత అవుతుందో అంత నేను భరిస్తాను, మేము చూసుకుంటాం, ఆ కుటుంబానికి అండగా ఉంటామనేసి అల్లు అర్జున్ గారు అయితే మాట ఇవ్వడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలతో ఆడవాళ్ళతో సినిమాకి వెళ్ళకుండా కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదని నా అభిప్రాయం, ఓకేనా. ఎందుకంటే ఇప్పుడు తను ఆమె ప్రాణాలతో ఉండి ఉంటే ఒక 10 డేస్ తర్వాత, ఒక 20 డేస్ తర్వాత, 1 వీక్ తర్వాత అయినా వెళ్ళేసి సినిమా చూసి హ్యాపీగా ఇంటికి వచ్చేవాళ్ళు. రిలీజ్కి వెళ్ళడం వల్ల, ఓకేనా, అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల తొక్కిసలాట జరిగి ఆమె అయితే ప్రాణాలు అయితే కోల్పోయిందనమాట. సో ఎవరిది తప్పు అని మనం చెప్పలేం, కానీ థియేటర్ యాజమాన్యానిదా, లేదా ఆ టైంలో అక్కడికి సినిమా చూడడానికి వచ్చిన అల్లు అర్జున్ గారిదా, లేదా అక్కడ ఉన్న పోలీస్ బందోబస్తు సరిగ్గా ఇవ్వలేని వారిదా అనేసి మనం ఏం చెప్పలేము. ఎందుకంటే ఇది అక్కడ టైం రాసి పెట్టి ఉందనేసి ఒకటైతే మనం అర్థం చేసుకోవాలి. సో దానికి తగ్గట్టుగా మనం చిన్నపిల్లల్ని, ఆడవాళ్ళని మనం రిలీజ్ సినిమాలు చూడడానికి రిలీజ్కి వెళ్ళకుండా ఒక 10 రోజులు, ఒక 15 రోజులు ఆగి వెళ్తే బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణంలో సినిమా చూసి రావచ్చు అనేసి నా అభిప్రాయం. ఓకేనా? ప్రతి ఒక్కరికి కూడా బాధ ఉంటుంది, నా సినిమాకి వచ్చి ఒక ప్రాణం ఇలా పోయింది కదా అనేసి ఒక బ్యాడ్ మెమొరీగా మిగిలిపోతుంది. సో వాళ్ళకు కూడా ఎంత మంచిగా ఎంత లైఫ్ని లీడ్ చేసినా కూడా అల్లు అర్జున్ గారు కూడా ఒక ఏదో ఒక నెగిటివ్ పాయింట్ ఉండనే ఉంటుంది. నా సినిమా చూడడానికి వచ్చి నా అభిమాని ఇలా అయిపోయింది కదా అనేసి గిల్టీ ఫీలింగ్ ఉండనే ఉంటుంది, ఎవరికైనా బాధ ఉండనే ఉంటుంది. ఎందుకంటే నా సినిమా చూడడానికి వచ్చినందువల్ల ఇప్పుడు ఆమె ఇలా అయింది కదా అనేసి ఎవరికైనా ఉంటుంది. సో ఎవరిని కూడా ఇక్కడ తప్పు పట్టలేం. సినిమాని ప్రశాంతంగా చూడాలి. మన ప్రాణాల కన్నా సినిమా ఏం ఎక్కువ కాదు కదా. ఒక 10 రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత కూడా మనం బాగుంటే మళ్ళీ సినిమా చూడవచ్చు. అంతేగాని మనం క్రౌడ్ ఎక్కువ ఉన్న చోటికి వెళ్ళేసి, రిలీజ్ మూవీస్కి వెళ్ళేసి, చిన్నపిల్లలతో ఆడవాళ్ళతో వెళ్ళేసి ఇబ్బంది పడేదానికన్నా ఒక 20 డేస్ తర్వాత, ఒక 10 డేస్ తర్వాత వెళ్ళేసి హ్యాపీగా సినిమా చూసి ఫ్రీగా ఉంటుంది అనమాట. క్రౌడ్ కూడా తక్కువ ఉంటుంది, మనం బాగా వెళ్ళి రావడానికి కూడా ఉంటుంది. అలాగే మనం రిలీజు రిలీజు రిలీజ్ అని అంటుంటాం, కానీ రిలీజ్కు వెళ్ళి సినిమా అక్కడ చూడలేమన్నమాట. ఎందుకంటే అక్కడ కేరింతలు, విజిల్స్, పక్కన సౌండ్స్, ఫ్యాన్స్ ఉంటారు కదా మన వాళ్ళు, వీళ్ళ సౌండ్లే ఎక్కువ అనమాట. సినిమా చూడడం కన్నా వీళ్ళ సౌండ్లు, వీళ్ళ విజిల్స్, వీళ్ళ కేకలు, వీళ్ళ కేరింతలు చాలా ఎక్కువగా ఎక్కువగా ఉంటాయన్నమాట. మనకి డిస్టర్బెన్స్ చేస్తారనమాట. సినిమా ప్రశాంతంగా చూడలేమన్నమాట. సో అందుకని ఎవరు కూడా రిలీజ్కి అంతంత డబ్బులు పెట్టేసి వెళ్ళకండి. సినిమా బాగా ఆస్వాదించాలి, ప్రశాంతంగా చూసి రావాలి అని అనుకుంటే ఒక సినిమా రిలీజ్ అయిన ఒక 15 రోజులు, 20 డేస్ తర్వాత వెళ్ళేసి సినిమాని బాగా ఎంజాయ్ చేసి రావండి. అంతేగాని ఇలా రిలీజ్కి రావడం వల్ల ఇప్పుడు ఆమె చనిపోయింది అనమాట. తొక్కిసలాటలో చనిపోయింది. ఇప్పుడు నష్టపరిహారం కింద 25 lakhs, 25 లక్షలు అయితే అల్లు అర్జున్ గారు అయితే ప్రకటించడం జరిగింది. ఆ కుటుంబానికి ఏమున్నా కూడా మేము ఆదుకుంటాం.
ఇంజూర్ అయిన అబ్బాయికి హాస్పిటల్ ఐసీయూలో ఉన్నాడు కదా, తనకు కూడా ఏ ట్రీట్మెంట్కైనా మేము చూసుకుంటాం అనేసి భరోసా ఇవ్వడం అయితే జరిగింది. సో 25 లక్షలు అంటే కొంచెం కొంతమంది ఏమంటున్నారంటే చాలా తక్కువ అమౌంట్ అది, మీరు సినిమాలు తీస్తారు కదా కోట్లు కోట్లు వస్తాయి, 25 లక్షలు అంటే వాళ్ళకి ఏదో చిన్న అమౌంట్ అది అనేసి అంటున్నారు. సో అమౌంట్ ఇంకొంచెం పెంచేసి వాళ్ళకు కొంచెం ఆర్థికంగా వాళ్ళు ఎదగడానికి సపోర్ట్ ఇస్తే ఇంకా బాగుంటుంది అనేసి చాలామంది అంటున్నారు అనమాట. సో ఈ పుష్ప 2 సినిమా వల్ల ఒక నిండు ప్రాణం అయితే పోయిందనమాట. ఇక్కడ ఎవరిని కూడా తప్పు పట్టలేము మనము. సినిమా వాళ్ళని తప్పు పట్టలేం, ఆ ఫ్యామిలీ వాళ్ళని తప్పు పట్టలేం, పోలీసు వాళ్ళని తప్పు పట్టలేం, ఆ సినిమా థియేటర్ వాళ్ళని కూడా తప్పు పట్టలేం. ఎందుకంటే ఎవరిది తప్పు అని మనం చూసేదానికన్నా తప్పు ఎవరిదైనా కూడా అక్కడ పోయిన ప్రాణం మళ్ళీ రాదనమాట. మనం ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు నష్టపరిహారం చెల్లించినా కూడా లాస్ అయితే తిరిగి రాదు కదా. సో ఈ ఇన్సిడెంట్ గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.